అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. మొన్న అత్తగారుల గురించి చెప్పానండి, రాసి రంపాను పెట్టే అత్తగారుల గురించి చెప్పాను. ఇప్పుడు కోడళ్ళ గురించి చెప్తాను. భార్యాభర్తలు ఉద్యోగానికి వెళ్తారు, అత్తగారు ఇంట్లో ఉంటుంది. వాళ్ళకి ఏం కావాలో వంట చేసి పెట్టటం, ఇల్లు చూసుకోవటం, నేనే మహారాణిని, నేనే నేను నా చేతుల మీద నుంచే అన్నీ జరుగుతున్నాయి, నేనేం వండి పెడితే పాపం అదే తింటారు ఉద్యోగం నుంచి వచ్చి అనేసి అత్తగారు మురిసిపోతుంటది. ఎప్పటి వరకు? ఆవిడ ఓపిక ఉన్నంత వరకే. ఆవిడ ఒంట్లో ఎప్పుడు ఓపిక పోయిద్దో అప్పుడు వాళ్ళ అసలు రూపాలన్నీ బయటపడుతుంటాయి. అత్తగారు డబ్బు కావాలి, అత్తగారు ఆస్తులు కావాలి, అత్తగారు నగలు కావాలి, కానీ అత్తగారు అంటే అసహ్యం, కంపరం వాళ్ళకి. అత్తగారికి పనికిరాదు. వాళ్ళ డబ్బు కావాలి, వాళ్ళ ఆస్తి కావాలి, అన్నీ కావాలి, ఆవిడ అన్నీ కావాలి, కానీ అత్తగారు మాత్రం చూడరు. అత్తగారంటే అసహ్యం. అత్తగారి గురించి లేనిపోని అన్నీ కొడుకు ఎక్క చెప్పేది మాట్లాడతా, వాళ్ళని కూడా యాంటీ చేస్తా, కొడుకుల్ని కూడా యాంటీ చేస్తుంటారు. వీళ్ళకి ఆశకి అంతు లేదు, దానికి సిగ్గు లేదు. ఇక అలాంటి ఆడోళ్ళు ఎప్పటికీ కూడా వాళ్ళు ఇక అంతే వాళ్ళ జీవితాలు. అత్తగారున్న చే చేతిలో ఉన్న చిప్ప ఖచ్చితంగా కోడలకి ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే కాలచక్రము, కర్మ సిద్ధాంతము, నేచరు, భగవంతుడు, ఈ నలుగురిని తప్పించుకొని ఎక్కడికి పోలేరు. ఖచ్చితంగా వాళ్ళకి ఖచ్చితంగా జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఉండారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు. ఇంతకన్నా ఘోరంగా ఇంతకన్నా ఘోరంగా వాళ్ళు వాళ్ళ జీవితాన్ని, దుర్భరమైన జీవితాన్ని అనుభవిస్తారు ఖచ్చితంగా అండి. అలాగే ఒక కొడుకు ఉద్యోగానికి వెళ్తుంటాడు. తల్లి పక్షవాతం వచ్చి కాలు చెయ్యి పడిపోయి మంచంలో ఉంది. భార్యకి చెప్తాడు, అమ్మకి టయానికి వండి పెట్టు అని చెప్తాడు. ఎందుకంటే ఆవిడ పని ఒకటి రెండు ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటుంది. ఆ ఎడం చేత్తోనే స్నానం అంతా చేసుకుంటుందంట. ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటుంది. అన్నం పెట్టేదానికి పెట్టట్లేదు పాపం. రోజు ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు తల్లి కాడ కూర్చొని, అమ్మా ఏంది ఎట్టున్నావు అది ఇదని కాసేపు మాట్లాడేవాడంట. మళ్ళీ ఆఫీస్ నుంచి రాగానే మళ్ళీ తల్లి దగ్గర కూర్చొని కాసేపు మాట్లాడుకునేవాడు. కానీ ఈ మధ్య తల్లి చిక్కిపోతుంది.
అసలు చెప్పలేకపోతుంది, ఏదో చెప్పాలనిపిస్తుంది, చెప్పలేకపోతుంది. తర్వాత కొడుకుతో మాట్లాడుతా కన్నీళ్ళు విడుస్తుందనమాట. భార్యని అడుగుతున్నాడు, పెట్టావా తిన్నావంటే పొద్దున టిఫిన్ చేయలేదు, మధ్యాహ్నం తినింది, సాయంత్రం కూడా తినిందని అన్ని అబద్ధాలు చెప్తుందంట. సరే ఈ అమ్మ ఏదో చెప్పాలనుకుంటుంది, చెప్పలేకపోతుంది, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇంట్లో అని చెప్పి చిన్న సీసీ కెమెరా ఎవ్వరికి తెలియకుండా పెట్టాడు. అది ఫోన్ కనెక్షన్ చేసుకుని ఆఫీస్కి వెళ్ళి ఆఫీస్లో చూసుకుంటున్నాడు. పళ్ళెం నిండా దోశలు వేసుకొని అత్త మంచం ఎదురుగా కుర్చీ వేసుకొని కూర్చొని తింటా, ఆవిడ పాపము ఆకలేస్తుంది అని చెప్పి సైగ చేసినా కూడా నీకు ఇంకా తిని బతకాలని ఉందా, నువ్వింకా నీకు సాక్రీ మేము చెయ్యాలా అని చెప్పేసి ఆవిడని మంచంలో తొక్కుతుందనమాట, ఒత్తుతుంది, ఇలాగా ఒత్తుతా ఉందంట. అవన్నీ చూసి కొడుకు ఆమె కొడుకు చూసుకుంటున్నాడు. చూసుకొని వెంటనే ఆఫీస్ నుంచి వచ్చేసాడు ఇంటికి. రావటంతోనే అమ్మ అన్నం తినిందా, అమ్మ టిఫిన్ చేసిందంటే ఆ తినింది, కొంచెం తినిందని అబద్ధాలు చెప్తుంది. అంతే, లాగి పెట్టి ఒక్కటి కొట్టాడంట. కొట్టి జుట్టు పట్టుకొని బయటికి ఇచ్చేసి, అదే నీ తల్లికైతే ఇట్ట చేస్తావా, అన్నం పెట్టకపోగా మళ్ళీ మంచం లేసి ఒత్తుతావా మా అమ్మని అని చెప్పేసి తరింపారేశాడండి. ఇది జరిగింది. అలాంటి కొడుకులు ఉంటారు, మంచి కొడుకులు ఉంటారు. ఈ ఓల్డేజ్ హోమ్లో వెళ్ళే వాళ్ళందరూ ఇలాంటి కోడళ్ళ ఆరళ్ళు పడలేక అక్కడ ఉంటున్నారండి. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క కన్నీటి ఖాతా ఉంటుంది. ఇలాంటి కోడళ్ళ వల్లే, ఇలాంటి కోడళ్ళతో సర్దుకోలేక వాళ్ళు ఓల్డేజ్ హోమ్లో ఉంటున్నారు. ప్రతి కొడుకండి భర్ భార్య ఏం చేస్తుందా ఏంటా గమనించండి. భార్య చెప్పిందని గుడ్డిగా నమ్మి తల్లి మీద గొడవలు వేసుకోకండి. కాలచక్రం ఉంటుంది, దేవుడు ఉంటాడు, నేచర్ ఉంటుంది. ఇవన్నీ మనకి తగులుతూనే ఉంటుంటాయి. కర్మ సిద్ధాంతాన్ని ఎవ్వరు తప్పించుకోలేరు. ఖచ్చితంగా తిరిగి తిరిగి మీకే వస్తుంది. ప్రతి తల్లిని మీరు కష్టపెట్టకండి. ప్రతి తల్లి అండి అన్నం తినబోయేసరికే బిడ్డ లెటిన్కి వెళ్తాడు, చిన్న బిడ్డ. అన్నం అక్కడ పెట్టేసి బిడ్డ అంతా పూసుకుంటాడని చెప్పి లేచి తల్లి లేచి ఆ బిడ్డని శుభ్రం చేసుకొని మళ్ళీ బట్టలు మార్చి పడుకోబెట్టి, పిల్లోడు లెటిన్కి వెళ్ళాడు, కడుపులో ఏం లేదని పాలిచ్చి పడుకోబెట్టింది తల్లి. ప్రతి తల్లి బిడ్డలు కన్న ప్రతి తల్లికి ఇది అనుభవం ఉంటుందండి ఖచ్చితంగా.
ముసలి వయసులో అంత ముద్ద పెట్టండి చాలు, గొడ్డివ్వండి, అంతకన్నా కావాల్సింది ఏమీ లేదు. ప్రతి తల్లిని మీకు జన్మనిచ్చింది, పాలిచ్చి పెంచింది తల్లిని అశ్రద్ధ చేయపాకండి. ఇలాంటి కోడళ్ళ మాటలు విని. పెళ్ళాం పోతే పెళ్ళాం వస్తుంది, నలుగురు పెళ్ళాలు వస్తారు, తల్లి పోతే తల్లి రాదండి. అది గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కళ్ళు. అందరికీ నమస్కారం అండి.